మా ఏం చేస్తున్నా?
ఓయ్,
నిద్రపోతున్నా?
లేదు లేదు.
ఈ విషయం తెలిసిందా?
ఏందది?
నిన్న ఆగస్టు పదిహేను కదా, చంద్రబాబు నాయుడు ఉచిత బస్సు పథకం మొదలు పెట్టాడు.
ఆ, ఆ, అవును.
చంద్రబాబు నాయుడు, లోకేశం బాబు, పవన్ అన్న ముగ్గురు బస్సులో ప్రయాణించారు ఆడవాళ్ళతో కలిసి.
ఆ, ఆహా, ఆ, ఆ.
ఎట్టైనా మాట నిలబెట్టుకుంటున్నాడు. అయినా ఏంది మా ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క సంవత్సరం పడతా ఉందా?
అంతే, అది చెప్పుళ్ళా.
ఏమని
సంపద సృష్టించడము, ఒక పథకం వదలడము,
అంటే ఒక్కొక్క పథకానికి కొద్ది కొద్దిగా సంపద సృష్టిస్తున్నాడు అనమాట.
అంతే.
అవునులే, ఈ పద్నాలుగు నెలల్లో రెండు లక్షల కోట్ల అప్పు సంపద సృష్టించాడు.
ఆహా,
ఇప్పుడేం మాట్లాడు పవన్ కళ్యాణ్?
అంతే.
జగనన్న ఐదేళ్లలో కలిపి మూడు లక్షల నలభై వేల కోట్లు చేస్తే అప్పుడు మాత్రం గయ్య నరుస్తాడు బయటకు వచ్చి.
ఆ, ఆ,
చంద్రబాబు నాయుడు అప్పు తెస్తే మాత్రం రాష్ట్రాభివృద్ధి కోసం అని చెప్పి గమ్ముగైపోతాడు.
ఆ, అవును.
ఆయన జగనన్న తెచ్చిన మూడు లక్షల నలభై వేల కోట్లలో రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా వేసాడు జనాలకే.
ఆ, అవును.
సరేలే, ఎట్టయితే ముఖ్య మూలిగి ఉచిత బస్సు అనౌన్స్ చేశాడు.
ఆ, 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 నిజమే సుబ్బు.
ఆ
నేను అది చెత్త పన్నులా ఆ, వంద రూపాయలు వంద రూపాయలు కట్టేది.
చెత్త పన్ను, అవును, అంతకుముందు జగన్ ఉన్నప్పుడు చెత్త పన్ను వేశాడు.
ఆ, అది తీసేశాడు తెలుసా?
అవును కదా, చంద్రబాబు నాయుడు వచ్చి చెత్త పన్ను రద్దు చేశాడు.
చేశాడు.
అమ్మో, ఇంకో మంచి పని మాదే.
ఓ- ఒరే ఒరే చెత్త పన్ను తీసేశాడు కదా చంద్రబాబు నాయుడు వచ్చాయని అనుకున్నాము.
ఆ
మరు నెలలో ఏం చేశాడా?
ఏం చేశాడా?
కరెంటు బిల్లు పెంచి మూడు వందలు వచ్చేవాళ్ళకి పదమూడు వందలు వచ్చేటట్టు చేశాడు.
ఆ ఒరేడమ్మా పడవ, వాకిట్లో వంద రూపాయలు తగ్గించి ఇంట్లో దాదాపు ఏడెనిమిది వందలు వెయ్యి రూపాయలు పెంచి పారేశాడా?
ఆ, పెంచాడు. ఆ,
అంటే దీన్ని బట్టి ఇప్పుడు ఉచిత బస్సు పథకం పెట్టాడు కదా, దీని నెల వచ్చే ఒకటి రెండు నెలల్లో దేనో ఒక దాని మీద మళ్ళీ రేట్లు పెంచుతాడనమాట.
పెట్టాడు. అంతే, అదే కదా ఇంకా అట్టే అనుకుంటున్నా నేనేమో.
అది కూడా కాదమ్మా, ఉచిత బస్సు అంటే కొన్ని బస్సులకు మాత్రమేనంట.
ఆ,
అంటే యాభై అరవై కిలోమీటర్లు లోపలుండే బస్సులు ఉంటాయి, వాటిలో పల్లె వెలుగులు వాటి.
ఆ,
ఇప్పుడు ఇక్కడి నుంచి ఆయనేగా చెప్పిందే, అన్నవరం పోవాలంటే పోండి, తిరుపతి పోవాలంటే పోండి, వెంకటేశ్వర స్వామిని చూసుకోండి, శ్రీశైలం అక్కడి నుంచి శ్రీశైలం పోండి, మల్లికార్జున స్వామి చూసుకోండి, అక్కడి నుంచి అన్నవరం పోండి, ఆ సత్యదేవుని చూసుకోండి
ఆ, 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 ఆ. రాష్ట్రం అంతా కదా.
అని ఆయనే చెప్పాడు. మా మొత్తం మీరు ఎక్కడికైనా పోండి, ఎక్కడైనా దిగండి, దేవుళ్ళందరినీ చూసుకోండి అని చెప్పాడా?
అవును. ఇప్పుడు
ఇప్పుడు ఇక్కడి నుంచి నెల్లూరు నుంచి అన్నవరం దాదాపు నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఉంది.
అవును.
నాలుగు వందల యాభై కిలోమీటర్లు అంటే ఎట పోవాలి మా?
ఆ,
ఎన్ని బస్సులు ఎక్కాలి, ఎన్ని బస్సులు దిగాలి?
నలభై కిలోమీటర్లు ఇప్పుడు ఇచ్చిందే.
ఆ
అప్పటికి నా నాలుగు వందలు అంటే ఇప్పుడు ఏడు బస్సులు ఎక్కి ఏడు బస్సులు దిగా.
అంతే కదా. అయితే దీని దెబ్బకు మోకాలు చెప్పులు అరిగిపోతాయి ఆడవాళ్ళకి.
ఆ, అది ఎక్కి దిగి ఎక్కి దిగి ఏంది పోయేది? ఇంకా దేవుడు ఇక్కడనే కనపడతాడు.
ఆ తల్లికి వందనం కూడా అంతే కదా.
ఆ
ఎనభై రెండు లక్షల మందికి ఇవ్వాల్సి ఉంటే యాభై ఏడు లక్షల మందికి ఇచ్చాడు. అది కూడా ఒక్కొక్కరికి ఎనిమిది వేలంట, ఒక్కొక్కరికి తొమ్మిది వేలంట,
అంతే అంతే, ఒక రేటు లేదు అది.
కొంతమందికి పదమూడు వేలంట.
అంతే. ఆ ఆ
సిలిండర్ మా ఎన్ని ఇచ్చారు? మూడు ఇచ్చాడా పోయిన సంవత్సరమా?
ఒక్కటే
అంటే ఒక్కదానికే సృష్టించాడు సంపద.
అంతే.
కొరవ రెండు
ఇంకెప్పుడు సృష్టిస్తాడు సంపద?
సృష్టించినప్పుడు మనం తొందరపడకూడదులేమాయన, సంపద సృష్టించి సంక్షేమం అమలు చేస్తా ఉన్నాడు.
వస్తాయి. అంటే అప్పులు గిప్పులు లేకుండా సంపద ఎట్లా సృష్టించి అప్పుడు ఒక్కొక్కటి వదులుతున్నాడు
ఆ రెండు లక్షల కోట్లు సంపద సృష్టించేశాడు కదా, పద్నాలుగు నెలల రికార్డు.
ముందుగానే. ఆ
ఆ జగనన్నే మేలు. ఐదేళ్లు పరిపాలించి మూడు లక్షల నలభై వేల కోట్లు, అది కూడా జనాలకు వేశారని చెప్తే రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు.
ఆ ఆ అంతే.
ఆయన నాడు నేడు చేశాడు.
ఆ
ఆటో వాళ్ళకి పదివేల రూపాయలు వేశాడు, చేనేత కార్మికులకి ఇరవై నాలుగు వేల రూపాయలు వేశాడు, ఆ రోడ్ సైడ్ తోపుడు బండి వాళ్ళకి పదివేలు వేశాడు.
ఆ ఆ ఆ
ఆ ఎన్ని మా బార్బర్ షాప్ వాళ్ళకి డబ్బులు వేసా, కుట్టు మిషన్ వాళ్ళకి డబ్బులు వేసా.
ఆ
అవే డైరెక్ట్ గా జనాల చేతికి డబ్బులు ఇస్తే జనాలు నాశనం అయిపోతారని చెప్పారు వీళ్ళు.
ఇప్పుడే ఇరవై వేలు ఇస్తా ఉంటున్నారటనే ఆటో వాళ్ళకే.
ఎవరికి? ఆటో వాళ్ళకి ఈకిపోవాలి అప్పుడు కదా ఉండేదా.
ఇరవై. అయ్యా.
ఆటో వాళ్ళ నోట్లో మట్టి కొట్టేసి ఇప్పుడు ఈ ఉచిత బస్సు తీసి ఆడవాళ్ళు ఎవరు ఎక్కుతారు చెప్పు? వాడు సాయంత్రానికి, ఉదయం నుంచి సాయంత్రానికి ఆటోడు దాదాపు ఒక వెయ్యి రూపాయలు తెచ్చుకుంటాడు. పాప మా ఆయన నోట్లో మట్టే కదా, అంతే కదా.
అంతే కదైతే.
ఎవ ఆడోళ్ళు ఎవరు ఎక్కరు. వెయ్యి రూపాయలు తెచ్చి ఆటో అన్నా ఇంకా రెండు వందలు మూడు వందలు ఇంటికి తెచ్చుకుంటాడు.
అయ్యో.
ఈ మనిషి ఆడ మనిషికి ముప్పై రూపాయలు నలభై రూపాయలు తగ్గించి మగవాడి నోట్లో మట్టి కొట్టినట్టే కదా.
అసలు రోజు ఎక్కడికి పోతారని ఆడోళ్ళు?
నీ ఎక్కడికనంటే ఇప్పుడు బత్తల కూర అడిగాడు అనుకో భర్త, నెల్లూరు నుంచి బద్వేలుకు పోతాడు బత్తల కూర కోసం. పొనగంటాకు అడిగాడు అనుకో పొద్దుటూరు పోతారు. అంతే కదా. ఇప్పుడు ఏదైనా ఒక పథకం ప్రవేశపెడితే దానివల్ల ఉపయోగం ఉండాలి. ఇప్పుడు జగనన్న పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నలభై ఐదేళ్ళు దాటిన మహిళలకు ఇస్తున్నాడు చేయూత అని.
అవును.
ఆ నలుగురు మహిళలు కలిసి ఆ లక్ష రూపాయలు అయితే లక్ష రూపాయలు పెట్టి ఒక రెండు బర్రెలను కొనుక్కొని ఆ పాలు అమ్ముకొని పై సంవత్సరంలో మళ్ళీ ఇంకొక లక్ష రూపాయలు వస్తే ఇంకో రెండు బర్రెలు కొనుక్కొని వ్యాపారం మీద డబ్బు పెట్టుకుంటున్నారు.
జగనన్న ఇళ్లలో కూర్చోబెట్టుకొని,
ఉచితంగా చేతికి డబ్బు లేకుండా ఉచితంగా బస్సులో తిరగమంటే
ఆహా, జగనన్న ఇళ్లలో కూర్చొని పనులు చేసుకోమని సదుపాయాలు కల్పించాడు.
కల్పించాడు. ఆ
ఈయన బస్సులో తిరుగుతుండమన్నాడు ఆడవాళ్ళనే.
అంతే. అంటే ఇంట్లో ఒక్కరు ఉండరు, ఇంకా బస్సులో ఫోన్ చేసి రావాలి ఇంటికి కూడు ఉండారా లేదా అని.
అంతే.
ఆ బాగున్నాయి పథకాలు. ఆ నిరుద్యోగులకి నెలకు మూడు వేలు లెక్కన ముప్పై ఆరు వేల రూపాయలు పోయిన సంవత్సరానికి సంబంధించి రావాలి, అది ఎగనూకాడు. ఆ నాలుగు లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరంలో ఇస్తామని చెప్పారు, అది లేదు. ఆ అప్పు గురించిన మాట లేదు, మంతి లేదు మా.
అవన్నీ పనికొచ్చే పనులన్నీ ఏం లేవు. ఇవన్నీ ఎందుకు బస్సులు ఆడవాళ్ళకి తిరగడానికి ఎన్ని?
ఏంలే అంతా తూతు మంత్రం బుస్ బుస్ మంత్రం అంతే.
మొగుడిని బిడ్డలు కనిపెట్టుకో ఉండే ఆడవాళ్ళ నీళ్ళల్లా వాళ్ళని బస్సుల్లో తిరగమని చెప్పి.
ఆ.